APCC chief YS Sharmila Reddy comments. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్లుంది ఏపీ సీఎం చంద్రబాబు గారి తీరు. రాజధాని అమరావతి పేరుతో సేకరించిన 34,000 ఎకరాల్లో అభివృద్ధికి దిక్కులేదు. పునరుజ్జీవనం పేరుతో ఇప్పుడు మరో 44,000 ఎకరాలు అర్జెంటుగా అవసరం వచ్చిందట. అందులో అద్భుత ప్రపంచం కడతాడట. అరచేతిలో వైకుంఠం చూపించడం, ఏఐ పేరుతో గ్రాఫిక్స్ మాయం చేయడం, లేనిది ఉన్నట్లు నమ్మించడం ఒక్క బాబుగారికే తెలిసిన విద్య. రాజధాని విస్తరణ పేరుతో విలువైన రైతుల భూములను మళ్లీ అగ్గవుకే కాజేసి తన అనుయాయులకు కట్టబెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని చూసే కుట్ర తప్ప మరొకటి కాదు. కూటమి ప్రభుత్వానికి భూదోపిడిపై పెట్టే శ్రద్ధ ప్రజా రాజధాని అమరావతి నిర్మాణంపై పెట్టడం లేదు. సేకరించిన భూముల్లో ముందు రాజధాని కట్టాలన్న చిత్తశుద్ధి అసలే లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ పక్షాన సూటిగా ప్రశ్నిస్తున్నాం. రాజధాని విస్తరణకు భూములు సేకరించడం తప్పు కాదు. అఖండ అమరావతికి మోకాలడ్డు మా ఉద్దేశం అంతకన్నా కాదు. కానీ సేకరించిన 34,000 ఎకరాల్లో అసలు రాజధాని ఎక్కడా? కూలిపోయే స్థాయిలో ఉన్న తాత్కాలిక కట్టడాలు, ఎటు చూసినా పడావుబడిన భూములు, ఇదేనా ఆంధ్రుల ఆత్మగౌరవం? సింగపూర్ తలదన్నే ఆకాశ హర్యాలు ఎక్కడా? రాజధానిని ముందు నిలబెట్టకుండా, ఒక రూపమంటూ తీసుకురాకుండా చిత్రాలతో విచిత్రాలు చేస్తూ ఇప్పుడే 44,000 ఎకరాలు అదనంగా గుంజుకోవడం అంటే మరో 4 మండలాల రైతులను మోసం చేస్తున్నట్లు కాదా? ఫేజ్ 1లో సేకరించిన 34,000 ఎకరాలు 2,000 ఎకరాలు మిగలడం ఏంటి? సీడ్ క్యాపిటల్కి పోను మిగిలిన 20,000కు పైగా ఎకరాలు, 15,000 ఎకరాల ప్రభుత్వ భూమి ఎవరికిచ్చారు? ఏ సంస్థలకు కేటాయించారు? ఏ ప్రాతిపదికన భూములిచ్చారు? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. 34,000 ఎకరాలపై వెంటనే పూర్తి స్థాయి శ్వేతపత్రం విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.